పదిహేడున ప్రజాపాలన దినోత్సవం కాదు, తెలంగాణ విమోచన దినోత్సవం నిర్వహించాలన్నారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్. ప్రజాపాలన దినోత్సవం అంటే ప్రజలను తప్పుదోవ పట్టించడమే అన్నారు. కేంద్ర ప్రభుత్వం నిర్వహించే తెలంగాణ విమోచన దినోత్సవానికి రాకుండా సీఎం ముఖం చాటేస్తున్నారు. మజ్లిస్ ఒత్తిడికి తలొగ్గి సీఎం రావడం లేదంటున్న బీజేపీ ఎంపీ లక్ష్మణ్తో మా ప్రతినిధి Mahesh face to face.
September పదిహేడును కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్ విమోచన దినోత్సవంగా అధికారికంగా నిర్వహిస్తుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ఏడాది నుండి సెప్టెంబర్ పదిహేను ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించింది. దీనిపైన మాట్లాడేందుకు బీజేపీ రాజ్యసభ సభ్యులు, పార్లమెంటరీ బోర్డు మెంబర్ లక్ష్మణ్ గారు ఉన్నారు. వారిని అడిగి దీనిపైన మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏదైతే సెప్టెంబర్ పదిహేడు రోజు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పెరేడ్ గ్రౌండ్స్లో ఎలాంటి కార్యక్రమాలు ఉన్నాయి?
గత మూడు సంవత్సరాలుగా మోదీ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వము తెలంగాణ ప్రజల ఆత్మగౌరవంతో ముడిపడి ఉన్నటువంటి తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పెరేడ్ గ్రౌండ్స్లో ఘనంగా జరుపుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వాలు విస్మరించి రాష్ట్రంలో ఉన్న పార్టీలు కేవలం తెలంగాణ విమోచన దినోత్సవాన్ని కూడా రాజకీయ కోణంలో చూడడము, ఆ మజ్లిస్ పార్టీ ఏదైతే ఆ రజాకార్ల ఆగడాలు, నిజాం పాలనలో చేసిన అకృత్యాలు, అత్యాచారాలు, దానికి రాజకీయ పార్టీ అయినటువంటి మజ్లిస్ వాళ్ళ అస్థి పంజరాలు ఎక్కడ బయటపడతాయని చెప్పి వాళ్ళ ఒత్తిడికి లొంగి ఈ ప్రభుత్వాలు, పార్టీలు వివరించడం. భారతీయ జనతా పార్టీ కొన్ని దశాబ్దాలుగా ఈ తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవంతో ముడిపడిన ఈ అంశాన్ని ఉద్యమం రూపంలో, పోరాట రూపంలో నేను అధ్యక్షంగా ఉన్నప్పుడు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా విమోచన యాత్ర చేసి ప్రజలు చైతన్యం చేశాం. ఆ పరిణామాలే ఇప్పుడు పార్టీలు అన్ని కార్యాలయాల్లో జాతీయ జెండాను ఎగరవేయడం, కానీ విమోచన అని చెప్పడానికి ఎందుకు జంకుతున్నారు? ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా ప్రజాపాలన అని చెప్పి అధికారపూర్వకంగా ప్రకటించడం మేము స్వాగతిస్తున్నాం. కానీ ప్రజాపాలన ఎందుకు? ఇవాళ తెలంగాణ ప్రజలు కొట్లాడి సాధించి తెచ్చుకున్న తెలంగాణ ఇవాళ ఈ లేకపోతే నిజాం ఏదైతే ఈ యొక్క ప్రాంతాన్ని హైదరాబాద్ సంస్థానం ఆనాడు కర్ణాటక మరి మహారాష్ట్రతో కూడుకున్న ఈ హైదరాబాద్ సంస్థానం విముక్తి పొంది సర్దార్ పటేల్ చొరవ వల్ల ఆ యొక్క నిజాం మెడల్ వంచి రజాకాలను అణిచి తెచ్చుకున్నారు. తెలంగాణ ప్రజలు చేసిన పోరాటం
సార్, మీరేమో అంటే కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్ విమోచన దినోత్సవం పేరు మీద సెప్టెంబర్ సెవెంటీన్ చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏమో ప్రజాపాలనా దినోత్సవం పేరు మీద చేయాలని చెప్పేసి నిర్ణయించింది.
ముఖం చెల్లక తప్పించుకోలేక మజ్లిస్కు లొంగిపోయి విమోచన అంటే ఎక్కడ నొచ్చుకుంటారు? విమోచన అంటే ఎవరి నుంచి విమోచన? ఈ నిజాం పాలన నుంచి, రక్కసి నుంచి విమోచన. నిజాం అంటే ఎవరు? ఆ రజాకాలు. రజాకాలు అంటే ఎవరు? మజ్లిస్ పార్టీ. కానీ మజ్లిస్ పార్టీకి నొప్పి రాకుండా మరి తెలంగాణ సమాజాన్ని గౌరవిస్తున్నట్టుగా.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన పేరు మీద ప్రజలు తప్పుదో పట్టిస్తున్నాడు. విమోచన దినోత్సవం జరపాలి. హైదరాబాద్ లిబరేషన్ జరిపాం అంతకుముందు, ఇప్పుడు తెలంగాణ విమోచన జరపాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారి మీద. నువ్వు ఓట్ల కోసం నువ్వు కూడా ఈ రకంగా చేయడం భావ్యం కాదు. ఇప్పటికైనా నువ్వు వెంటనే మార్చుకుని తెలంగాణ విమోచన దినోత్సవం జరపండి. రేపు కేంద్ర ప్రభుత్వం జరిపే కార్యక్రమం ముఖ్యమంత్రి హోదాలో ఈ అధికారపూర్వకంగా పాల్గొంటే ఒక మంచి సందేశం. మన రాజకీయాలు వేరు, ప్రభుత్వ కార్యక్రమాలు, తెలంగాణ సమాజం గౌరవించడానికి నువ్వు ముందుకు రావాల్సిన అవసరం ఉంది.
ఇది లక్ష్మణ్ గారు చెప్తున్నారు. ఏదైతే ప్రజాపాలన దినోత్సవం ఉందో అది ప్రజలను తప్పుదో పట్టించేందుకు కొరకే అనేటువంటి విషయాన్ని వారు స్పష్టం చేస్తున్నారు. అదే అదే విధంగా ఏదైతే తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేస్తున్నారు. ఏదైతే ముఖం చాటేసే రేవంత్ రెడ్డి ఈ కార్యక్రమానికి రావడం లేదని చెప్పేసి కూడా ఆయన ఆరోపిస్తున్నారు. కెమెరామెన్ రాకేష్ రోషన్తో మహేష్, NTV, హైదరాబాద్.